Palasa sub division పరిధిలో ద్విచక్ర వాహనాల చోరీ కేసులో ఒకరిని అరెస్ట్ చేశామని D S P V V Apparao, C I D Mohan Rao తెలిపారు. పలాస పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. బైకుల చోరీలో భాగంగా అమీర్ను అరెస్ట్ చేశామని వారు స్పష్టం చేశారు. ఇటీవల కాలంలో వచ్చిన ఫిర్యాదులలో భాగంగా ముమ్మరంగా తనిఖీలు నిర్వహించామని వివరించారు. ఈ క్రమంలో పద్నాలుగు వాహనాలు స్వాధీనం చేసుకున్నామని అన్నారు.
ఎస్ఎస్పి క్రైమ్స్ శ్రీనివాసరావు గారు క్రైమ్ టీమ్ని ఒక టీమ్ని ఫామ్ చేయడం జరిగింది. ఇది మన పలాస సబ్ డివిజన్కి సంబంధించి ఈ క్రైమ్ టీమ్స్ని కాశీబుగ్గ సిఐ గారు, అదేవిధంగా సోంపేట సిఐ గారు కూడా వీళ్ళు మానిటర్ చేసి ఈ వెహికల్స్ మనకి ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్నాయి జిల్లాలో అనే దాని మీద ప్రత్యేకమైన ఒక నిఘా ఏర్పాటు చేసి ఒక వర్కౌట్ చేయడం జరిగింది. మనకి ఈ బైక్ అఫెన్సెస్ మన జిల్లాలోని పలాస డివిజన్లోని సోంపేట, మందస, ఇచ్చాపురము, పలాస టౌన్లో కూడా ఈ దొంగతనాలు చేయడానికి నేరస్తులు మీద మనం ఒక నిఘా చేసి ఒక ప్రత్యేకమైన ఇన్ఫర్మేషన్ సిస్టమ్ డెవలప్ చేసాం. ఇందులో భాగంగా మనకి ఇన్ఫర్మేషను మన అనుమానిస్తున్న నేరస్తులని ఒక నేరస్తులు నిన్న మధ్యాహ్నం మునగపాడు జంక్షన్ దగ్గర బైక్ వస్తుండగా కాశీబుగ్గ ఎస్ఐ గారు, సిఐ గారు ఆ పార్టీతో ఆయన పట్టుకున్నారు. పట్టుకొని ఆయన్ని విచారణ చేయగా మనకి ఆయన ద్వారా సోంపేటలో మూడు వెహికల్స్, మందసలో రెండు వెహికల్స్, కాశీబుగ్గవి ఎనిమిది వెహికల్స్, టెక్కలి ఒకటి, Srikakulam town two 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 town ఒక వెహికల్ని మనం రికవరీ చేయడం జరిగింది. మొత్తం పదిహేను బైక్స్ మనం అమీర్ భుయాన్ అమీర్ భుయాన్ అని Orissa Mandal Sai village, Rayagada block, Gajapati Nagaram district చెందిన వ్యక్తి మనం నిన్న అరెస్ట్ చేసి ఆయన దగ్గర నుంచి వశపరచుకోవడం జరిగింది. ఈ వెహికల్స్ అన్ని కూడా ఇవన్నీ ఇవన్నీ కూడా కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తుండగా దర్యాప్తులో మనకి భాగంగా నిన్న రికవర్ అవ్వడం జరిగింది ప్రాపర్టీస్ అన్ని కూడా. ఈయనే కాకుండా ఈయనతో పాటు ఈయన ఫ్రెండ్స్ చాలా మంది నేరాలు చేశారు. రీసెంట్గా వీళ్ళతో ఉన్న వీళ్ళతో పాటు వర్క్ చేసిన ఆయన రఘునాథ్ పాత్రో అని పర్లాకి.
Yeah.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ